Telangana రాష్ట్రంలో యూరియా గురించి ఆరు గ్యారెంటీల స్కీమ్ పక్కన పెడదాం బై, అది ఇచ్చుడు లేదు సచ్చుడు లేదు. యూరియా గురించి ఖరీఫ్ పంట గురించి అతలా కుతలమైతురు telangana వ్యాప్తంగా ప్రజలు. లైన్లు చూస్తున్నారు కదా, అరి గోస పడుతున్నారు. రాత్రి బవలు వచ్చేసి ఆడనే ఉంటారు. ఇక మంత్రులు అయితే తీరక్క తీరుగా మాట్లాడతారు, అసలు యూరియా కొరత లేదు, ఇది బీఆర్ఎస్ క్రియేట్ చేసింది అంటారు. ఆయన వ్యవసాయ శాఖ మంత్రి ఓసారి అవునంటాడు, ఓసారి కాదంటాడు. మరి ఇదేం స్ప్లిట్ పర్సనాలిటీ ఎవరికి అర్థం కాని ముచ్చట. పొన్నం ప్రభాకర్ అదే మాట్లాడతాడు లేదని యూరియా కొరత. ఆయన ఎవరు ఎమ్మెల్యే ఉన్నాడు కడియం శ్రీహరి, ఆయన అదే మాట్లాడతాడు. మంత్రి సీతక్క అట్లనే మాట్లాడుతుంది. ముఖ్యమంత్రి అసలు ఎవ్వరు కూడా ఈ లైన్లలో ఉంటలేరు అంటాడు. ఈ telangana BJP chief ఏమో మేము యూరియా బరాబర్ ఇచ్చినాం, ఆ యూరియానంతా బ్లాక్లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అమ్ముకుంటున్నారు అని చెప్పిండు. అసలు ఇంతకీ యూరియా కొరత ఉందా లేదా? ఉందన్న విషయం అందరికీ తెలిసే, కానీ ఎందుకు వీళ్ళు ఇంకా ఒప్పుకుంటలేరు? మరి వాళ్ళు ఇచ్చినామని చెప్తారు కదా, అంటే ఇచ్చిరు కాబట్టి యూరియా కొరత లేదా అందుకే చెప్తారు. అయితే బీజేపీలు చెప్పిన మాట వాస్తవమే కదా. ఇవాళ బీజేపీ చీఫ్ చెప్తున్న మాట ఏది, telangana చీఫ్ రామచంద్రరావు చెప్తున్న మాట కరెక్టే కదా. మరి మరి ఎందుకు వస్తుంది యూరియా కొరత? చెప్పులు, బండలు, వాటర్ బాటిల్స్ లైన్లలో పెట్టి ఎందుకున్నారు? తెల్లవారుజాము నుంచి అర్ధరాత్రి నుంచే లోడ్ ఎప్పుడు వస్తుందో తెలియదు. అయితే నిజంగానే మీరు అమ్ముకుంటున్నారా? యూరియా కొరత ఉంది వాస్తవమే కానీ అని వ్యవసాయ శాఖ మంత్రి అన్నాడు కదా, కేంద్రం ఇస్తలేదు అంటుండు. మరి ఆయన ఇస్తున్నామని చెప్పిండు కదా, ఇచ్చినామని చెప్తుండు కదా. మరి ఇంట్లో అయితే దొంగలు ఎవరు తెలిస్తే మీరు కామెంట్ చేయండి.